హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం మీ Date of Birth ప్రకారం ఏ వస్తువులని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా డబ్బులని అట్రాక్ట్ చేయగలుగుతారో తెలుసుకుందాం. చాలామంది ఫేమస్ న్యూమరాలజిస్ట్స్ ఏం తెలియజేశారంటే, మీ Date of Birth ప్రకారం కొన్ని వస్తువులను మీ దగ్గర ఉంచుకుంటే మీరు డబ్బులని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు అని తెలియజేశారు. మీ Date of Birth ప్రకారం ఏ వస్తువుని మీ దగ్గర ఉంచుకుంటే మీరు డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే 1, 10, 19, 28 తేదీలలో పుట్టినవారు ఒక చిన్న కాపర్ వైర్ని ఆర్ ఒక చిన్న కాపర్ రింగ్ని మీ వాలెట్లో ఉంచుకోండి. ఎవరైతే 2, 11, 21, 29వ తేదీలలో పుట్టారో వారు ఒక చిన్న స్మాల్ కాయిన్ని మీ వాలెట్లో ఉంచుకోండి. 3, 12, 21, 30వ తేదీలలో పుట్టినవారు కుంకుమ పువ్వును మీ దగ్గర ఉంచుకోండి. నెక్స్ట్ పార్ట్లో మిగతా వారి Date of Birth గురించి తెలుసుకుందాం.